Hi friends, welcome back to our channel Vijayaraj kitchen and blogs. ఈరోజు ముఖ్యంగా ఉగాది పండుగ కాబట్టి అందరికీ ఉగాది క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. ఉదయాన్నే ఇలా వాకిలి కడిగి ముగ్గులు కూడా పెట్టేసుకున్నామండి రంగురంగులుగా. చూస్తున్నారు కదా, ఉగాది రోజున కూడా ఇలా ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు మేడం అయితే ఇంకా తులసి కోటకి పూజ చేసుకున్నారు. మేడం మా ఇంటి ఓనర్స్ అన్నమాట. వాళ్ళు ఈ ఉగాది రోజున మమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేశారు. అయితే ఇవన్నీ అయిపోయినాక ఉగాది పచ్చడి తయారు చేస్తున్నాను. నా చేతులతోటే చేయించింది మేడము. అయితే మామిడికాయ తురుము, అలాగే బెల్లం, కారం, షడ్రుచులు కదండి, అన్ని రుచులతో ఇలా ఉగాది పచ్చడి అయితే చేసేసాము. వేప పువ్వు, బెల్లం, చింతపండు, అలా మిరియాల పొడి అన్నీ చేసి తర్వాత ఉగాది ప్లేట్ డెకరేషన్ కూడా చేస్తున్నానండి. ఇలా ఒక వెండి ప్లేట్ తీసుకుని మామిడాకులు, వేపాకులు, మామిడికాయ, అలాగే తమలపాకులు, అలాగే ఫ్లవర్స్ అన్నమాట. ఇంకా ఫ్రూట్స్ కూడా పెట్టాలి కాబట్టి ఫ్రూట్స్ మనం తయారు చేసి పెట్టుకున్న ఉగాది పచ్చడి ఇది మొత్తం ఇలా కొబ్బరికాయ కూడా పెట్టుకొని ఇలా ఉగాది ప్లేట్ డెకరేషన్ అనేది జరిగిపోయింది. మా సార్ మేడం వాళ్ళు రెండు ముక్కల్లో మీకు దాని విశిష్టత గురించి తెలుపుతారు. ఓకే, చూడండి.
ఈరోజు షడ్రుచుల యొక్క ఆహారాన్ని భుజించి మరి సంవత్సరాంతరం మొత్తం కూడా అన్నిటికీ తట్టుకొని ఉండేటువంటి ఈ పండుగను ఎంతో సంతోషంగా వైభవంగా ప్రతి హిందూ కుటుంబం జరుపుకుంటారు. కాబట్టి అందరికీ కూడా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు వారికి ఇది ఎంతో తీపి పండుగగా జరుపుకుంటూ ఉంటాము.
ఉగాది స్పెషల్ కాబట్టి ఈరోజు గారెలు, బొబ్బట్లు, పులిహోర, పెరుగువడి ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు గారెలు అయితే వేస్తున్నాను. గారెల పిండి ఇలా చేస్తున్నాను.
నేనైతే దైవాడికి పోపు పెడుతున్నా, నెక్స్ట్ పులిగారికి చేస్తున్నా, ప్రిపేర్ చేస్తున్నా.
ఇలా పులిహోర ఓకే, ఇలా చేత్తో వేసేసుకుంటే వడలు సరిపోతాయి. ఏం చేస్తున్నారు?
నేను పులిగార చేస్తున్నా, పులిగారికి పోపు పెడుతున్నా.
అవునా,
మామిడికాయ పులిగార, ఉగాది స్పెషల్ మామిడికాయ పులిగార.
ఉగాది స్పెషల్ కాబట్టి. ఏంటి మేడం, ఇంగువ వేస్తున్నారా?
ఇంగు వేస్తున్నా టేస్ట్కి, పులిగారికి, మామిడికాయ పులిగారికి టేస్ట్
టేస్ట్ బాగుంటుందా? అయితే పోపు అయితే రెడీ అయిపోతుంది అక్కడ.
పోపు అయితే రెడీ అయిపోయింది ఆల్రెడీ. నెక్స్ట్ ఏమో పాయసం, పాయసానికి రెడీ చేస్తా.
ఇది మామిడికాయ తురుము గారెలు అయితే అవుతున్నాయి.
గారెలు అవుతుంది అక్కడ.
చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. వావ్! ఆ రోజు ఇంట్లో ఉగాది రోజున చేసుకోవాల్సిన వంటలన్నీ చేసామండి. ఇలా వట్టి గారెలు, అలాగే ఉల్లిపాయ గారెలు, అలాగే దహి వడగ చేయడానికి గారెలు, బూరెలు, ఇలా మామిడికాయ పులిహోర, ఇంకా సేమియా పాయసం, ఇవి ఉగాది పచ్చడి, ఇవన్నీ చేసాము. చాలా బాగా కుదిరాయండి అన్నీ కూడా. రెసిపీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మేడం మామిడికాయ తురుముతో పులిహోర చేస్తున్నారు. ఉగాది అంటేనే మామిడికాయ కాబట్టి మామిడికాయ పులిహోర చేస్తున్నారు.
ఇంక ఇక్కడ నేను సేమియా పాయసం చేస్తున్నానండి. ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చేసింది, చూస్తున్నారు కదా, చాలా వరకు ఉడికిపోయింది. ఇంక ఇక్కడ ఉల్లిపాయ గారెలు వేసానండి. అలాగే ఇక్కడ పోపు రెడీ చేసి నేను దహి వడకి గారెలు అయితే వేస్తున్నాను. ఇలా వేడి వేడి గారెలు తీసి ఇలా పోపు పెట్టుకున్న మజ్జిగలో వేసేస్తే చక్కగా దూదిలాగా అయిపోతాయండి. తింటుంటే చాలా బాగుంటాయి. బూరెలు కూడా చేశాను. ఇంకా టైము తొందర తొందరగా అయిపోతుంది అనేసి ఆ క్లిప్ అయితే యాడ్ చేయలేదన్నమాట, తీయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవన్నీ పూర్ణాలు మర్చిపోయాను. అలాగే బొబ్బట్లు కూడా చేసాము. ఇక ఉగాది రోజున వంటలే వంటలు, అసలు ఆ రోజు తినలేకపోయామండి. అసలు చేయడానికి నీరసం వచ్చింది, అదేవిధంగా తినడానికి కూడా నీరసం వచ్చింది. ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా యమ్మీగా కనిపిస్తున్నాయి. ఎవరికి చూసినా టెంప్ట్ అయిపోవాల్సిందే. చూస్తున్నారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా ఆ రోజు ఉగాది రోజున కాబట్టి అరిటాకులో భోజనం చేస్తే మంచిది అనేసి ట్రెడిషనల్ వేలో జరగాలనేసి అరిటాకులు కూడా తెప్పించుకున్నాము. అరిటాకు భోజనం కూడా చేస్తున్నాము. ఇంకా వంటలన్నీ అయిపోయాక ఇంకా మేడం దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఇలా కొబ్బరికాయ కూడా కొట్టేసి పూజ చేసుకుని ఇంకా వండిన వంటలన్నీ కూడా దేవునికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నైవేద్యంగా సమర్పించేసింది. ఆ తర్వాత ఇంకా మేమందరం లంచ్ అనేది రెడీ అయిపోయాము. ఇంకా రేవంత్ వాళ్ళకి, సార్ వాళ్ళకి ఇంకా హారతి అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, అరిటాకులో మొత్తం మేము చేసిన ఐటమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఇలా పెట్టేస్తున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగాది పచ్చడి, అలాగే సేమియా పాయసం, బూరెలు, ఇంకా గారెలు, అదేవిధంగా మామిడికాయ పులిహోర, ఇంకా ఒక బనానా, దహి వడ అంటే పెరుగు వడ కూడా వేస్తున్నాము, ఇంకా బొబ్బట్లు, ఇంకా లాస్ట్లో పెరుగు ఉంటుంది కదా. ఇలా కంప్లీట్ అయిందండి. ఇలా అరిటాకులో మొత్తం ఐటమ్స్ అయితే వచ్చేసాయి. చూడ్డానికి చాలా బాగుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగున్నాయి వంటలు. ఇంకా ఇలా చేసి ఇక అందరం కూడా డైనింగ్ మీద అందరం చాలా హ్యాపీగా భోజనం అయితే చేస్తామండి. ఆ రోజు ఉగాది మాకు ఈ విధంగా జరిగింది. చేసిన వంటలన్నీ ఆ మధ్యాహ్నం తినడమే కాదు, ఈవినింగ్ కూడా సరిపోయాయి. కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంది, చాలా బాగా సెట్ అయింది. ఇది బాగోలేదు అనడానికైతే లేదండి, ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా చాలా బాగుంది. ఎవ్రీ ఉగాదికి ఇలా చేసుకుని అందరం తినాలని అనుకుంటున్నాను.
మా ఇంటి పండుగ బ్రహ్మాండంగా జరిగింది. బాగుందా? హ్యాపీ ఉగాది.
ఓకేనా? హ్యాపీ ఉగాది. అలా.
ముందుగా అందరికీ క్రోధనామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది పర్వదినాన ప్రతి ఒక్కరు కూడా రాసులు స్థితిగతులు తెలుసుకోవడానికి పంచాంగ శ్రవణం పఠిస్తారు. ప్రతి ఇంట్లో కూడా షడ్రుచులతో కూడినటువంటి పచ్చడిని తయారు చేసుకొని దేవునికి నైవేద్యంగా చేసి అందరూ కూడా ఆ పచ్చడిని సేవిస్తారు. ఈ షడ్రుచులు తర్వాత మానవ జీవితాలతో ముడిపడి ఉన్నది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరు తెలుగు జాతి, తెలుగు ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ ఉగాదిని గడుపుతారు. ఒక వేడుక. మీరంతా కూడా అష్టైశ్వర్యాలతో అందంగా, ఆరోగ్యంగా అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మనసారా మీ అందరికి కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భోజనం అయిపోయినాక కంపల్సరిగా ఒక కిళ్ళి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజైతే ఇలా మీఠా పాన్ అయితే తీసుకొచ్చారు మా సారు. చాలా అంటే చాలా బాగుందండి. అంతకుముందు ఒకసారి నేను తిన్నాను కానీ అది నాకు అంత నచ్చలేదు. ఈ మీఠా పాన్ అయితే మాత్రం నోట్లో వేసుకొని కరిగిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఓకే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.